హలో ఫ్రెండ్స్, ప్రపంచంలోనే అతి పెద్దదైనటువంటి అద్భుతమైనటువంటి హిందూ ఆలయం ఏ దేశంలో ఉందో తెలుసా? మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. హిందూ ఆలయాలు అనగానే ప్రపంచానికి గుర్తొచ్చేది భారతదేశం. కానీ ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నటువంటి ఈ ఆలయం భారతదేశంలో లేదు, ఇది కాంబోడియా దేశంలో ఉంది. ఈ ఆలయం పేరేంటనుకున్నారు? అంకోర్ వాట్. ఒకప్పుడు కాంబోడియాలో ఖేర్మ్ సామ్రాజ్యం అనేది ఆసియాలో అత్యంత శక్తివంతమైన రాజ్యం. 12వ శతాబ్దంలో అక్కడి రాజు సూర్యవర్మన్ మహారాజు. ఆయన ఒక గొప్ప విష్ణు భక్తుడు. ఆయన మన భగవాన్ విష్ణు స్మరణలో భూమి మీదే స్వర్గం లాంటి దేవాలయాన్ని నిర్మించాలి అనుకున్నాడు. ఈ ఆలయ నిర్మాణం సుమారు 30 సంవత్సరాలు చేపట్టారు. మట్టి, రాళ్ళు, శిల్పాలు అన్నీ సహజ వనరుల నుంచి సేకరించబడ్డాయి. ఈ ఆలయాన్ని చూడగానే మనకు ఒక ప్రపంచ పటం లాంటి అనుభూతి కలుగుతుంది. దీంట్లో ఈ ఆలయంలో 5 పెద్ద పెద్ద గోపురాలు, పర్వతాల వంటి గోపురాలు నిర్మించబడ్డాయి. ఆలయం చుట్టూ పెద్ద నీటి చెరువు, అది ఒక పెద్ద సముద్రాన్ని సూచిస్తుంది. ఇలా ఈ ఆలయం ఒక బ్రహ్మాండ.